మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కురుమల కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు బైండ్ల జంగయ్య ఆధ్వర్యంలో వెంకటాద్రి సెకండ్ ఫేజ్ మరియు ప్రైడ్ అపార్ట్మెంట్స్ అలాగే సర్దార్ పటేల్ కాలనీలో door to door Congress party Medchal Malkajgiri parliament అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారి గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, యాదగిరి, జ్ఞానేశ్వర్, మహేష్, సీనియర్ నాయకులు భాస్కర్ గౌడ్, నాగేష్, కృష్ణ, వెంకటేష్, నరసింహరావు, మాటూరి రవి, ఆంజనేయులు, బైండ్ల రవి, యాటరాజు, సంజయ్, సంతు మరియు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్.
సునీతా మహేందర్ రెడ్డి నాయకత్వం, సునీతా మహేందర్ రెడ్డి నాయకత్వం, చేతి గుర్తుకే.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మేము కురమల గ్రామం నుంచి ప్రచారం చేస్తున్నాము. అపార్ట్మెంట్లో తిరిగినాము, అందరి స్పందన బాగున్నది. ఇప్పుడు మన బీఆర్ఎస్ అంటారు కానీ బీఆర్ఎస్ నుంచి కూడా వాళ్ళు కూడా మన కాంగ్రెస్లో చేరుతున్నారు. మరియు ఈ బీజేపీ అంటారు, బీజేపీ ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. రాముణ్ణి దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లాడుతున్నారు కానీ అంతేం లేదు. కాంగ్రెస్కు స్పందన బాగుంది. ప్రతి ఓటరు కూడా కాంగ్రెస్ ఓటు వేస్తారు అంటున్నారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇప్పుడు అమ్మ లక్కలు వాళ్ళు కూడా ఓటేస్తారు. అదేవిధంగా ఇప్పుడు 6 పథకాలు కూడా, 5 పథకాలు ఆ గ్యారంటీలు కూడా ఈ పబ్లిక్లో తీసుకోబోతున్నాము. ఉచిత బస్సు సౌకర్యము, మన 200 యూనిట్ కరెంటు, మళ్ళా ఈ మన 5 లక్షలు అది ఇవన్నీ 6 గ్యారంటీలు ప్రజల ముందు తీసుకోబోతున్నాము. అందుగురించి చేతి గుర్తుకు ఓటేస్తామని చెప్తున్నారు. జై కాంగ్రెస్.
తరపున మేమందరం సీనియర్ నాయకులము, యూత్ కాంగ్రెస్ జనరల్ అందరూ ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. మంచి స్పందన, ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ మేము కాంగ్రెస్ చేస్తామని అంటారు. మేము 6 పథకాలకు అందరు హామీ ఇవ్వడం వల్లనే వాళ్ళు నమ్ముతారు కాబట్టి మేము తప్పకుండా నెరవేరుస్తాము. మా రేవంత్ రెడ్డి నాయకత్వంలో మేము ఇంకా బలోపేతం చేస్తామని
ఈ అపార్ట్మెంట్లకు వచ్చారు కదా, వీళ్ళకి కరెంట్ ఫ్రీ ఎంతమందికి వచ్చింది మీరు అడిగారా?
మేము అడిగినాము, మీకు ఎంతమందికి ఇక్కడ 200 యూనిట్ల వరకు వచ్చిందంటే మాకు దాదాపుగా ఒక ఇంకా 5 జీరో బ్యాలెన్స్ చాలా మందికి వచ్చిందని చెప్తున్నారు. మేము తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చేయికి హస్తంకే వేస్తామని చెప్తున్నారు వాళ్ళు. మాకు చాలా సంతోషకరమైన విషయమే. ఇంకా ఇంకా కొన్ని డోర్ టు డోర్ తిరిగేది ఉంది కాబట్టి రేపటి వరకు ఎల్లుండి వరకు మేము తిరుగుతుంటాం. పొద్దున మార్నింగ్ ఈవినింగ్ వరకు తిరుగుతాం మేము. అదేవిధంగా మా సునీతక్క గెలవాలని మేము కోరుకుంటున్నాం.